మా అమ్మగారు అయితే ఒప్పుకోలేదు. అందరూ మగ పిల్లలు, ఇంట్లో ఒక ఆడపిల్ల కూడా లేదు, ఆపరేషన్ చేయించొద్దు ఆగమని చెప్పేసి ఆపారు. ఆవిడ ఆపారు. కానీ వీళ్ళు పుట్టిన 11 నెలల్లో ఆవిడ ఎక్స్పైర్ అయింది క్యాన్సర్తోని. తర్వాత వీళ్ళిద్దరూ చూసి అన్ని ఖర్చులు అన్ని చూసి ఇంక పిల్లలు వద్దులే, నాకు వీళ్ళిద్దరు సరిపోతారు అని నాకైతే పిల్లల ఆలోచన లేదు. పిల్లలు ఇంకా వద్దులే అని కన్నప్పుడు ఆశ్చర్యకరంగా దేవుడు ఈ బిడ్డని సుగుణ కడుపులో వేయడం జరిగింది. వేసాక మళ్ళీ మగ పిల్లడు పుడతాడేమో అని చెప్పేసి నాకు చాలా బాధ అనిపించింది. డెలివరీ అయ్యి వాళ్ళు ఆడపిల్ల అని చెప్పే వరకు కూడా మనసు అయితే మనసులో లేదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళిద్దరితోనే నేను మంచి చాలా బుద్ధిమంతులు నా పిల్లలిద్దరను, చాలా బుద్ధిమంతులు వాళ్ళిద్దరను, అల్లరి చేయరు అసలు. మళ్ళీ అటువంటి బుద్ధిమంతులు పుట్టారంటే నాకు మళ్ళీ అంత బుద్ధిమంతుల నుంచి అంత బాధ పెట్టడం బాగోదని చెప్పి అనుకున్నాను నేను. కానీ దేవుడు ఏంటంటే ఆశ్చర్యంగా మా అమ్మగారు చనిపోయిన సంవత్సరం కూడా అవ్వకుండా కొడుకులో ఈ ఆడబిడ్డను పెట్టాడు. అందుకని దేవుడే మా అమ్మగారు లేని లోటుని తీర్చడానికి. నేనైతే మా అమ్మగారు పోయిన చాలా కాలం వరకు నాకైతే మనసులో లేదు. ఆవిడ పోయాకైతే నాకు చాలా బెంగగా ఉంది. దేవుడు ఏంటో ఆ ఆడపిల్ల పుట్టాక కొద్ది కొద్దిగా మా అమ్మగారు మర్చిపోవడం జరుగుతుంది. మా అమ్మగారు అంటే మరి చిన్నప్పటి నుంచి మాకు ప్రేమ ఎక్కువ. ఎందుకంటే మమ్మల్ని కష్టపడి పెంచి మమ్మల్ని ఆవిడే చదివించేది. మా నాన్నగారు అయితే ఆయన పనిచేసేవాడు, సగం ఇచ్చి సగం తాగేవాడు. అయినా అది సరిపోయేది కాదు. ఆవిడే కష్టపడి రాత్రి పగలకి మిషన్ కుట్టేది. మిషన్ కుట్టి మమ్మల్ని చదివించింది కూడా ఆవిడే. అందుకని ఆవిడని మర్చిపోవడం నాకైతే చాలా కష్టతరంగా ఉండేది. దేవుడు ఈ పిల్లల మా అమ్మ ఈ ఆడపిల్లని అమ్మ ఇచ్చి మాకు కొద్దిగా మా అమ్మను మర్చిపోవడానికి సహాయం చేశాడు. కాబట్టి వీళ్ళ ముగ్గురు గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయమని వేడుకుంటున్నాను.
ఏదైనా చెప్తావమ్మా?